హాయ్ హలో అండి, welcome to our channel. ఏ రోజు రెసిపీ అండి, డ్రై ఫ్రూట్స్తో లడ్డు చేశానండి. హెల్త్కి ఇది చాలా చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకండి, PCOD, PCOS, hormonal imbalanced ఇలాంటి ప్రాబ్లమ్స్ వారికి మంచి సొల్యూషన్ అండి. ఒక కప్పు వరకు సన్ఫ్లవర్ గింజలు తీసుకున్నానండి. పావు కప్పు వరకు నువ్వులు తీసుకున్నాను. రెండు యాలకులండి. అన్నీ మిక్సీలో వేసుకొని ఒకసారి బరకగా తింపుకున్నానండి. నాలుగు ఎండు ఖర్జూర తీసుకొని విత్తనాలు తీసివేసి మరొకసారి మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నానండి. చిన్న పిల్లల నుండి ఏజ్డ్ వారి వరకు ప్రతి ఒక్కరూ ఈ లడ్డూను తినచ్చండి. హెల్త్కి చాలా మంచిదండి. ఒక పదిహేను రోజుల పాటు ఎర్లీ మార్నింగ్ ఈ లడ్డూను తిన్నారంటే రిజల్ట్ ఖచ్చితంగా తెలుస్తుందండి. ఈ పౌడర్ని ఇలాగా లడ్డూల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకుంటే రెడీ అండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఒక కప్పు వరకు అవిసె గింజలు తీసుకున్నానండి. సగం కప్పు వరకు గుమ్మడి గింజలండి. ఒక రెండు మూడు యాలకులు తీసుకున్నానండి. మరొకసారి కొద్దిగా బరకగా మిక్సీ వేసుకున్నామండి. ఒక నాలుగు ఖర్జూర పళ్ళు విత్తనాలు తీసివేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకొని వీటిని కూడా లడ్డూల్లాగా చుట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డూ రెడీ అండి. బ్లడ్ తక్కువ ఉన్న వారికైనా, ఐరన్ తక్కువ ఉన్న వారికైనా ఈ లడ్డు చాలా చాలా యూజ్ అండి. ఒక పదిహేను రోజులు తిన్నారంటే రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా తెలుస్తుందండి. మీరు కూడా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలాగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ఇది ఫుడ్ ఛానల్ అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం చేసి చూపిస్తానండి. Thanks for watching.